ఓం నమో భగవతే రామకృష్ణాయ. ప్రతి క్షణము మనకు ప్రశాంతతను ప్రసాదించే శ్రీ రామకృష్ణ కథామృతాన్ని మనం అధ్యయనం చేస్తున్నాము. ధ్యాన మంత్రము: తవ కథామృతం కృష్ణ తప్త జీవనం కవిభిరీడితం కృష్ణ కల్మషాపహం శ్రవణమంగళం కృష్ణ శ్రీమదాతతం భువి గృణంతి యే కృష్ణ భూరిదా జనాః. నీ కథామృతము తాపపీడిత జీవులకు ఉపశమనము, కవులచే కీర్తించబడేది, కల్మషాలను నశింపజేసేది, శ్రవణ మాత్రాన మంగళం చేకూర్చేది, ఉత్కృష్ట సంపదలను ఒనగూర్చేది అయిన నీ కథామృతాన్ని ఇలలో కీర్తించేవారే పుణ్యజీవులు. గోపికా గీతము, శ్రీమద్భాగవతము. బ్రహ్మము సచ్చిదానంద స్వరూపము, నిర్వికల్ప సమాధి బ్రహ్మజ్ఞానము. శ్రీరామకృష్ణులు అంటున్నారు, వేదాల్లో పురాణాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన ఎలాంటిదో తెలుసా? సముద్రాన్ని చూసి వచ్చిన వ్యక్తి సముద్రం ఎలా ఉంటుందని మరొకరు అడిగారు. వెంటనే అతను ఆ అంటూ నోరు తెరిచి, ఆ ఏం చెప్పను, ఆ అలలేమిటి, ఆ శబ్దమేమిటి అన్నాడు. శాస్త్రాల్లో బ్రహ్మాన్ని గురించిన వర్ణన కూడా అటువంటిదే. వేదాలు ఆయన ఆనంద స్వరూపుడు, సచ్చిదానంద స్వరూపుడని తెలిపి ఉన్నాయి. శుకదేవాదులు ఈ బ్రహ్మసాగర తీరాన నిలబడి ఆ జలరాశిని దర్శించారు, స్పృశించారు. వారు ఈ సాగరంలో దిగనే లేదని, ఇందులో దిగితే తిరిగి రాలేరని ఒక వేదాంత శాఖ వారు అంటారు. సమాధి స్థితి పొందితే బ్రహ్మజ్ఞానం కలుగుతుంది, బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. ఇలాంటి స్థితిలో విచారణ పూర్తిగా ఆగిపోతుంది. మనిషి మూగబోతాడు. బ్రహ్మ ఎటువంటి పదార్థమో చెప్పడానికి శక్తి ఉండదు. ఉప్పు బొమ్మ ఒకటి సముద్రము లోతు కనుగొనటానికి బయలుదేరింది. నీళ్లలో దిగగానే అది కరిగిపోయింది. ఇక సముద్రము లోతు తెలపడానికి ఎవరు ఉన్నారు? ఇంతలో ఒక వ్యక్తి శ్రీరామకృష్ణులను ఇలా అడిగారు, సమాధి స్థితిలో బ్రహ్మజ్ఞానం కలిగిన వ్యక్తి మాట్లాడనే మాట్లాడా? అప్పుడు శ్రీరామకృష్ణులు, శంకరాచార్యుల వారు లోక శిక్షణార్థం విద్య నేను నిలుపుకున్నారు. లేకుంటే సామాన్యులు బ్రహ్మజ్ఞానం పొందాక ఇక మాట్లాడరు. దర్శనం లభించినంత వరకే విచారణ. వెన్నెను కాచేటప్పుడు చిటపట శబ్దం వస్తుంది. నీరు ఎగిరి నెయ్యి తయారైతే చిటపట శబ్దం ఆగిపోతుంది. ఆ నెయ్యిలోనే పూరి వేస్తే మళ్ళీ చిటపట శబ్దం ఆరంభమవుతుంది. పూరి కాలిన తర్వాత ఇక శబ్దం ఉండదు. అలాగే సమాధి స్థితి పొందిన వ్యక్తి లోకోపదేశార్థం మళ్ళీ కిందికి దిగివచ్చి భగవంతుడి గురించి సంభాషిస్తాడు.
పువ్వు మీద వాలే వరకే తేనెటీగ జుమ్ జుమ్ అంటూ రోద పెడుతుంది. పువ్వు మీద వాలి తేనె తాగటం ఆరంభిస్తే ఇక శబ్దం రాదు. అయితే తేనె తాగాక అది మత్తెక్కి ఒక్కోసారి జంకారం చేస్తూ ఉంటుంది. బిందెను నీళ్ళల్లో ముంచేటప్పుడు బుడబుడ శబ్దం వస్తుంది. బిందె నీళ్ళతో నిండాక శబ్దం రాదు. ఆ బిందెలోని నీళ్లు మరో బిందెలో పోస్తే మళ్ళీ శబ్దం వస్తుంది. భక్తులందరూ నవ్వుతున్నారు. చతుర్థ పరిచ్ఛేదము. జ్ఞానము విజ్ఞానము ద్వైత అద్వైత విశిష్టాద్వైతాల సమన్వయము. ఋషులకు బ్రహ్మజ్ఞానం కలిగింది. విషయతృష్ణ ఈషన్ మాత్రమైన ఉంటే బ్రహ్మజ్ఞానము కలగదు. ఋషులు ఎంతగా శ్రమపడేవారు! వేకువనే నిద్రలేచి ఆశ్రమాన్ని వదిలి వెళ్ళేవారు. పగలంతా ఏకాంతంలో బ్రహ్మధ్యాన చింతనలో గడిపేవారు. రాత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి కందమూలాలను ఆహారంగా ఆరగించేవారు. శబ్ద స్పర్శ రూప రసగంధాది విషయాల బారి నుండి మనస్సును దూరంగా ఉంచేవారు. అప్పుడే వారు బ్రహ్మాన్ని తమ ఆంతరంగిక చైతన్యంగా బోధనొందేవారు. కలికాలంలో జీవులు అన్నగత ప్రాణులు, దేహాభిమానం నశించదు. అలాంటి స్థితిలో సోహం అనటం మంచిది కాదు. అన్ని పనులు చేస్తూ నేనే బ్రహ్మం అనటం ఉచితం కాదు. విషయబుద్ధి త్యజించలేని వారికి నేను భగవద్భక్తుణ్ణి, దాసుణ్ణి అనే భావం నిలుపుకోవటం మంచిది. భక్తి మార్గం అనుసరించి కూడా భగవద్ దర్శనం పొందవచ్చు. జ్ఞాని అయినవాడు నేతి, ఇది కాదు ఇది కాదు విచారణ చేస్తూ విషయబుద్ధిని పూర్తిగా త్యజిస్తాడు. అప్పుడే బ్రహ్మాన్ని తెలుసుకోగలుగుతాడు. ఒక్కొక్క మెట్టును వదులుతూ మేడ మీదికి చేరుకోవడం లాంటిది. కానీ విజ్ఞాని అయినవాడు అంటే విశేషంగా తెలుసుకున్నవాడు మరింత ఎక్కువగా దర్శించగలుగుతాడు. మెట్లు ఎలాగైతే ఇటుకలు, బంకమన్ను, సున్నంతో తయారైనాయో మేడ కూడా ఆ వస్తువులతోనే తయారైందని తెలుసుకుంటాడు. నేతి నేతి అంటూ బ్రహ్మజ్ఞానం ఆర్జించాక మళ్ళీ ఆ బ్రహ్మమే ఈ జీవ జగత్తులుగా ఉన్నట్టు తెలుస్తుంది. విజ్ఞాని అయినవాడు నిర్గుణ పరబ్రహ్మాన్ని సగుణ బ్రహ్మంగా కూడా దర్శిస్తాడు. జనులు ఇంటి మీద అంటే ఇంటి మేడ మీద ఎక్కువసేపు ఉండలేరు, మళ్ళీ దిగి రావాల్సే ఉంటుంది. సమాధి స్థితి కలిగి బ్రహ్మ దర్శనం పొందినవారు కూడా దిగి వచ్చాక జగత్తు జీవులను భగవంతుడుగానే చూస్తారు. సా రి గ మ ప ద ని నీలో ఎక్కువసేపు నిలబడలేరు. నేను అనేది పోదు. అప్పుడు ఆయనే నేను, ఆయనే జగత్తు, జీవులు. ఇలాంటి జ్ఞానానికే విజ్ఞానమని పేరు. జ్ఞాన మార్గం, భక్తి జ్ఞాన మార్గము, జ్ఞానభక్తి మార్గము, భక్తి మార్గము, ఇవన్నీ భగవంతుని చేరే మార్గాలే. జ్ఞానయోగము, భక్తి యోగము అన్నీ సత్యాలే. మార్గాలన్నీ ఆయన వద్దకు చేర్చేవే. నేను అనే భావన ఉన్నంత వరకు భక్తి మార్గమే సులభము.
విజ్ఞాని అయిన వాడు బ్రహ్మాన్ని సుమేరు పర్వతంలాగా నిశ్చలంగా నిష్క్రియంగా గాంచుతాడు. ఈ లోకము ఆయన త్రిగుణాలైన సత్వరజోస్తమ గుణాల ద్వారా ప్రభవించింది. కానీ ఆయన నిర్లిప్తుడు. విజ్ఞాని అయిన వాడు బ్రహ్మాన్ని భగవంతుడిగా దర్శిస్తాడు. ఎవరైతే గుణాతీతుడో ఆయనే షడైశ్వర్య సంపన్నుడైన భగవంతుడిగా చూస్తాడు. ఈ బ్రహ్మాండము, మనస్సు, బుద్ధి, భక్తి, వైరాగ్యము, జ్ఞానము అన్నీ ఆయన సంపదలే. ఇల్లు వాకిలి లేనివాణ్ణి ఎవరైనా జమీందారు అని అంటారా? ఈశ్వరుడు భగవంతుడు షడైశ్వర్య పూర్ణుడు. లేకుంటే ఎవరూ ఆయన మాట వినరు. అందరూ పక్కున నవ్వారు. విభు రూపంలో ఏకమే, కాని శక్తిలో తారతమ్యము. చూడండి ఈ సృష్టి వైచిత్ర్యాన్ని. ఎన్ని వస్తువులు ఉన్నాయో. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, నానా రకాలైన జీవులు ఉన్నాయి. మళ్ళీ వాటిలో మంచి చెడ్డ, చిన్న పెద్ద, అంతేకాదు కొందరు అధిక శక్తిపరులు, మరికొందరు అల్పశక్తిపరులు. అప్పుడు విద్యాసాగర్ అంటుండు, భగవంతుడు కొందరికి అధిక శక్తి, కొందరికి అల్పశక్తి ప్రసాదిస్తాడా? దానికి సమాధానంగా శ్రీరామకృష్ణులు, విభురూపంలో ఆయన సర్వభూతాల్లో నెలకొని ఉన్నాడు. ఆ బ్రహ్మ పిపీలికా పర్యంతం ఆయనే విరాజిల్లుతున్నాడు. కానీ శక్తి తారతమ్యం ఉంది. లేకపోతే ఒక్కడు 10 మందిని ఎలా పోరాటంలో ఓడిస్తాడు? ఇంకొకడు ఒక మనిషిని చూసే భయపడి పలాయనం చిత్తగిస్తాడు. అలా కాకపోతే మిమ్మల్ని ఎందుకు అందరూ ఇంతగా గౌరవిస్తారు? మీకేమైనా రెండు కొమ్ములు మొలిచాయా? మీకు దయాగుణం ఉంది, మీకు విద్యా బుద్ధి ఉంది. అందుకే ఇతరుల కంటే లోకులు మిమ్మల్ని ఎక్కువగా గౌరవిస్తున్నారు, మిమ్మల్ని చూడడానికి వస్తారు. ఈ విషయాన్ని మీరు ఒప్పుకుంటారు కదా? విద్యాసాగర్ చిరునవ్వు నవ్వుతాడు. కేవలం పాండిత్యంలో ఏదీ లేదు. భగవంతుని గురించి తెలుసుకునే లేదా ఆత్మ సాక్షాత్కారాన్ని పొందే సాధనాలు కనుగొనటానికే పుస్తక పఠనము. ఒక సాధువు వద్ద ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకం ఏమిటని ఒక అతను ఆ సాధువును అడగ్గా ఆయన ఆ పుస్తకాన్ని తెరిచి చూపించాడు. ప్రతి పుటలోనూ ఓం రామ అని రాసి ఉంది, ఇంకేమీ లేదు. గీతా ప్రాధాన్యం ఏమిటి? 10 సార్లు గీతా గీతా అని పలికితే చివరికి తాగి తాగి అంటే త్యాగి త్యాగి అవుతుంది. గీతా బోధ ఏమిటంటే, ఓ జీవుల్లారా, సమస్తాన్ని త్యజించి భగవంతుని పొందటానికి ప్రయత్నించండి. సన్యాసి అయినా సంసారి అయినా మనస్సులో నుండి అనురక్తులన్నింటినీ త్యజించాలి. శ్రీ చైతన్యులు తన దక్షిణేశ తీర్థాటనంలో ఒకచోట భగవద్గీతను చదువుతున్న ఒక వ్యక్తిని చూశారు. దగ్గరలోనే మరో వ్యక్తి కూర్చొని గీతను వింటూ విలపిస్తున్నాడు. అతడు ఏకధారగా కన్నీళ్లు స్రవిస్తున్నాడు. శ్రీ చైతన్యులు గీతను ఆలకిస్తున్న ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, నీకు ఇదంతా అర్థమవుతుందా అని అడిగాడు. అందుకు అతడు, స్వామి, ఈ శ్లోకాల్లో ఒక్క మాట కూడా అర్థం కావటం లేదు అన్నాడు. అలా అయితే నువ్వెందుకు ఏడుస్తున్నావని చైతన్యులు అడిగారు. అందుకు వ్యక్తి ఇలా బదులిచ్చాడు, స్వామి, నా ముందు అర్జునుడి రథాన్ని చూస్తున్నాను. శ్రీకృష్ణుడు అర్జునుడు రథంలో కూర్చొని మాట్లాడుకోవడం చూస్తున్నాను. ఇది చూసి కన్నీళ్లు స్రవిస్తున్నాయి అంటాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.